2029 ఎన్నికల్లో మళ్ళీ నరేంద్ర మోడీ హవా లేదా బీజేపీ హవా వస్తుందా లేదా, రాజకీయంగా, సైద్ధాంతికంగా, ప్రాంతీయంగా ఎదురవుతున్నటువంటి సవాళ్లను బీజేపీ సమర్థంగా ఎదుర్కోగలుగుతుందా లేదా? ప్రత్యేకించి నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా ఉత్తరాది కావచ్చు, దక్షిణాది కావచ్చు, దేశవ్యాప్తంగా బీజేపీ హవా బలంగా పెరిగిపోవడము, వెస్ట్ బెంగాల్లో మమతను కనుక గద్దె నుంచి దింపగలిగితే బీజేపీకి ఇది ఒక అతిపెద్ద విజయం అవుతుంది. ఖచ్చితంగా 2029 నాటికి భారతీయ జనతా పార్టీ 2024లో ఎదురైనటువంటి వైఫల్యాల నుంచి పూర్తి స్థాయిలో కోలుకుని తిరుగులేనటువంటి శక్తిగా 2029 ఎన్నికల్లో ముందుకు వెళ్ళగలుగుతుంది. 2026 ఈ ఏడాది దేశ రాజకీయ చిత్రంలో అత్యంత కీలకమైనటువంటి రాజకీయ నామ సంవత్సరంగా చెప్పుకోవాలి. ఎందుకంటే 2024 ఎన్నికల తర్వాత ఈ ఏడాదే దాదాపు సగం కాలం, అంటే 2.5 ఏళ్ల కాల వ్యవధి పూర్తవుతుంది. అంతేకాకుండా 2024 ఎన్నికల్లో బీజేపీకి మెజార్టీ తగ్గడము, తర్వాత అనేక రాజకీయ సవాళ్లు ఎదురవ్వడము, ఆ తర్వాత కూడా వివిధ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ద్వారా బీజేపీ తన పట్టును నిలుపుకోవడము అన్నీ జరిగినాయి. కానీ ఒక రెండు రకాలైనటువంటి రాజకీయ సమీకరణలు స్పష్టంగా కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో 2029 ఎన్నికల్లో మళ్ళీ నరేంద్ర మోడీ హవా లేదా బీజేపీ హవా వస్తుందా లేదా, రాజకీయంగా, సైద్ధాంతికంగా, ప్రాంతీయంగా ఎదురవుతున్నటువంటి సవాళ్లను బీజేపీ సమర్థంగా ఎదుర్కోగలుగుతుందా లేదా, వీటన్నిటికీ సమాధానం లభించేటటువంటి సంవత్సరంగా ఈ ఏడాదిని చూడాల్సి ఉంటుంది. అదే సమయంలో ప్రతిపక్షాలు కూటమి కట్టి 2024లోనే తలపడినప్పటికీ వైఫల్యం చెందాయి. మళ్ళీ ప్రతిపక్షాలన్నీ కలిసికట్టుగా వస్తే ఖచ్చితంగా బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వాన్ని అధికారం నుంచి దింపగలుగుతాయా లేదా, నైతికంగా అంతటి స్థైర్యాన్ని సంపాదించుకోగలుగుతాయా లేదా అనేటటువంటి ఫలితాన్ని కూడా ఈ సంవత్సరం తేల్చి చెప్పి ప్రతిపక్షాల వైపు దేశం మొగ్గు చూపుతుందా, లేదంటే ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ బీజేపీ వైపే దేశం 2029 నాటికి కూడా సంఘటితంగా నిలుస్తుందా, వీటన్నిటికీ ఈ ఏడాది రాజకీయమైనటువంటి పరిష్కారం లభించేటటువంటి సంవత్సరంగా పొలిటికల్ పండిట్స్ చెబుతున్నారు. ఎందుకంటే ముఖ్యంగా బీజేపీ ప్రత్యేకించి నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా ఉత్తరాది కావచ్చు, దక్షిణాది కావచ్చు, దేశవ్యాప్తంగా బీజేపీ హవా బలంగా పెరిగిపోవడము, నార్త్ ఇండియాలో అయితే స్వీపింగ్ విక్టరీలు సాధించడము ఇవన్నీ జరిగాయి. అయినప్పటికీ బీజేపీకి ఇంకా కొరుకుడు పడినటువంటి రాష్ట్రాలుగా కొన్ని ఉన్నాయి. అది నిజానికి రాజకీయపరమైనటువంటి సవాల్ అయితే బీజేపీ నరేంద్ర మోడీ ఎదుర్కోగలుగుతారు. కానీ సైద్ధాంతికమైనటువంటి సవాల్ ఒకటి, ప్రాంతీయంగా ఎదురవుతున్నటువంటి భాషాపరమైనటువంటి సవాల్ ఒకటి, బలమైనటువంటి రీజనల్ లీడర్ మొత్తం తన గుప్పెట్లో పెట్టుకుంటూ శాసిస్తున్నటువంటి సవాల్ ఒకటి. వీటన్నిటినీ ఈసారి బీజేపీ నరేంద్ర మోడీ ఎలా ఎదుర్కోగలుగుతారు అనేది 2024 తేల్చి చెప్పనుంది. ఎందుకంటే 2026 ఇప్పుడు తేల్చడానికి ప్రధానమైనటువంటి కారణము తమిళనాడు ఎన్నికలు, కేరళ ఎన్నికలు, పశ్చిమ బెంగాల్ ఎన్నికలు ఈ ఏడాది రానున్నాయి. ఈ మూడు ఎన్నికలు అనేటటువంటివి బీజేపీకే కాకుండా ప్రతిపక్షాలకు కూడా అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నికలుగా చెప్పాలి. తమిళనాడు నుంచి ప్రాంతీయంగా కానీ, భాషాపరంగా కానీ, ద్రవిడ ఉద్యమ పరంగా కానీ, దక్షిణాది ఒక స్పెషల్ ఐడెంటిటీ అనే కోణంలో కానీ బీజేపీకి పెను సవాల్గా మారినటువంటి తమిళనాడు. తమిళనాడులో బీజేపీ బలము నామమాత్రము. ఏదో ఒక పార్టీతో జట్టు కడితే మాత్రమే అక్కడ సీట్లు నెగ్గేటటువంటి వాతావరణం ఉంది. అందువల్ల తమిళనాడులో ఇప్పుడు ఏఐడిఎంకేతో జట్టు కట్టింది. కానీ డిఎంకే బలమైనటువంటి పార్టీగా ఉంది. డిఎంకే ఒక రకంగా ప్రాంతీయ పార్టీ అయినప్పటికీ నరేంద్ర మోడీని, బీజేపీని బలంగా సవాల్ విసరటము, తర్వాత అక్కడ నాస్తికోద్యమం కావచ్చు, హేతువాదం కావచ్చు, ప్రాంతీయంగా తమిళ అస్తిత్వం కావచ్చు, ద్రవిడ ఉద్యమం కావచ్చు, వీటన్నిటితోటి మూలాల నుంచి బీజేపీని వ్యతిరేకిస్తున్నటువంటి పార్టీగా డిఎంకే అక్కడ అధికారంలో ఉంది. మళ్ళీ ఇక్కడ తన సిద్ధాంతం కానీ తన బలాన్ని కానీ నిరూపించుకోవాలంటే, దానికి ఎదురవుతున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి రాజకీయ సవాళ్ళను ఎదుర్కోవాలంటే తమిళనాడులో డిఎంకేని అధికారం నుంచి దింపి ఏఐడిఎంకేని అధికారంలోకి తీసుకురావడం అనేటటువంటిది బీజేపీకి నరేంద్ర మోడీకి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి అంశం, సవాల్తో కూడినటువంటి అంశం. అటువంటి తమిళనాడు ఎన్నికలు ఈ ఏడాది జరగబోతున్నాయి. మరోవైపు సైద్ధాంతికంగా ఒకవైపు కమ్యూనిస్ట్ లెఫ్ట్ పార్టీస్ అన్నీ కూడా క్రమక్రమంగా క్షీణిస్తున్నటువంటి నేపథ్యంలో ఇంకా లెఫ్ట్ ఉద్యమానికి బలం ఉంది, లెఫ్ట్ ఉద్యమానికి ఆల్టర్నేటివ్ పాలిటిక్స్కి లెఫ్ట్ ఉద్యమం ఒక ప్రతీకగా నిలుస్తుందని దేశంలో నిరూపిస్తున్నటువంటి ఏకైక రాష్ట్రము కేరళ రాష్ట్రము. కేరళ రాష్ట్రంలో కూడా ఈ ఏడాది ఎన్నికలు జరగబోతున్నాయి. అక్కడ కూడా బీజేపీకి ఉండేటటువంటి బలము నామమాత్రమే. ఇటీవల కాలంలో కొంత బలపడుతున్నప్పటికీ ఇంకా అధికారం తెచ్చుకోవడానికి కానీ ప్రతిపక్షంలో నిలవడానికి కానీ తగినంతటువంటి శక్తిని బీజేపీ కేరళలో పుంజుకోలేదు. ఈ నేపథ్యంలో అక్కడ ఎల్డీఎఫ్, యూడిఎఫ్, ఎల్డీఎఫ్ అంటే లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్, యూడిఎఫ్ అంటే యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్, కాంగ్రెస్ నేతృత్వంలోని యూడిఎఫ్ రెండు తలపడుతున్నాయి. అక్కడ కూడా ఇప్పుడు ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి ఎల్డీఎఫ్ అంటే లెఫ్ట్ డెమోక్రటిక్ చివరి బాస్టియన్, అంటే last bastion of left parties అన్నట్టుగా మనం కేరళను చూడాలి. ఆ బాస్టియన్ ఉంటుందా, ఆ కోట, ఆ దుర్గం ఉంటుందా లేదా కూలిపోతుందా? కూలిపోతే దేశవ్యాప్తంగా ఇంకా కమ్యూనిస్ట్ ఉద్యమం అనేటటువంటిది బలహీనపడేటటువంటి వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ ఇప్పుడు లెఫ్ట్ మారిపోతే కనుక మళ్ళీ బీజేపీ కేరళలో కూడా ఈసారికైతే యూడిఎఫ్ అంటే ఒకవైపు చెప్పాలంటే కాంగ్రెస్ నేతృత్వంలోని యూడిఎఫ్ కనుక అధికారంలోకి వస్తే, ఇప్పటికే 2 సార్లు ఎల్డీఎఫ్ అక్కడ అధికారంలోకి వచ్చింది. ఈసారి ఎన్నికల్లో కనుక యూడిఎఫ్ అధికారంలోకి వస్తే అది ఒక రకంగా చెప్పాలంటే బీజేపీకి ఒక ప్లేయింగ్ గ్రౌండ్గా చెప్పాలి. ఎందుకంటే యూడిఎఫ్లో భాగస్వామిగా ఉన్నటువంటి మైనారిటీ ముస్లిం వాద పార్టీలు యూడిఎఫ్లో భాగస్వామ్యం కావడం వల్ల పోలరైజేషన్ చేసుకోవడానికి, హిందూ అండ్ క్రిస్టియన్ పోలరైజేషన్కి బీజేపీకి ఒకవేళ యూడిఎఫ్ అధికారంలోకి వస్తే కనుక అక్కడ తాము అధికారంలోకి రావడానికి బలమైనటువంటి సవాలు విసరడానికి బీజేపీకి సైద్ధాంతికంగా అంటే రైట్ వింగ్ అయినటువంటి బీజేపీకి లెఫ్ట్ వింగ్ ఎంతవరకు సవాలు విసురుతుంది. కానీ మీడియం గ్రౌండ్లో ఉన్నటువంటి యూడిఎఫ్ కనుక అధికారంలోకి వస్తే యూడిఎఫ్లో ఆల్రెడీ ముస్లింవాద పార్టీలు భాగస్వామిగా ఉంటాయి కనుక వాటిని చూపిస్తూ హిందూ అండ్ క్రిస్టియన్ పోలరైజేషన్కి కేరళని వినియోగించుకుంటూ అది బలమైనటువంటి కేరళలో సైతం ఇటీవల కాలంలోనే చూసాము, తిరువనంతపురం లాంటి పెద్ద కార్పొరేషన్లోనే బీజేపీ అధికారంలోకి రాగలిగింది. ఇక ఎల్డిఎఫ్ వీక్ అయితే కనుక ఇక యూడిఎఫ్ అంటే కాంగ్రెస్ నేతృత్వంలోని యూడిఎఫ్కి ప్రత్యామ్నాయంగా బీజేపీ సైద్ధాంతికంగా బలపడడానికి ఒక కేరళ ఒక ప్రయోగశాలగా మారేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల ఎల్డిఎఫ్ దిగుతుందా లేదంటే మళ్ళీ యూడిఎఫ్కి అవకాశం ఇస్తుందా, యూడిఎఫ్ మళ్ళీ ఓడిపోతుందా, ఇవన్నీ ప్రశ్నలు. ఏదేమైనా ఎల్డిఎఫ్ కనుక ఇక్కడ పట్టు నిలుపుకోగలిగితే బీజేపీకి మళ్ళీ కేరళలో అవకాశం ఉండదు. యూడిఎఫ్ వస్తే కనుక సైద్ధాంతిక పరంగా కానీ మైనారిటీలు ముస్లింలని చూపిస్తూ యూడిఎఫ్లో భాగస్వాములు కనుక మళ్ళీ రాజకీయంగా కానీ పైచేయి సాధించడానికి బీజేపీకి ఉపయోగపడుతుంది కనుక కేరళ మళ్ళీ మరో ప్రయోగశాలగా మనం చెప్పాలి. ఇక మమతా బెనర్జీ పెద్ద రాష్ట్రమైనటువంటిది, తర్వాత సైద్ధాంతికంగా కానీ భారత స్వాతంత్రోద్యమంలో కానీ కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వెస్ట్ బెంగాల్లో గడిచినటువంటి 15 సంవత్సరాలుగా మమతా బెనర్జీ తిరుగులేనటువంటి నాయకురాలుగా ఉంది. ఒక ప్రాంతీయ శక్తిగా బీజేపీని సవాల్ చేస్తున్నటువంటి తీరులో ఆమె బలపడి ఉంది. మైనారిటీల యొక్క బలం ఆమెకి చాలా పెట్టని కోటగా మిగులుతూ ఉంది. అక్కడ నిజానికి డెమోక్రటిక్గా చూస్తే కనుక వామపక్షాలు బలహీనపడిన తర్వాత, కాంగ్రెస్ బలహీనపడిన తర్వాత అక్కడ బీజేపీ ప్రధాన ప్రతిపక్ష స్థాయికి రాగలిగింది. గడిచినటువంటి 2 ఎన్నికల్లోని బీజేపీ చాలా బలమైనటువంటి పార్టీగా ఉంది. కానీ అధికారం తెచ్చుకోవడం మాత్రం, మమతను ఓడించడం మాత్రము సాధ్యం కావట్లేదు. అనేక రకాలుగా మమత నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ ప్రభుత్వం కేంద్ర స్థాయిలో జాతీయ స్థాయిలో తీసుకురావాల్సి అనుకున్నటువంటి నిర్ణయాల్ని సవాల్ చేస్తూ ప్రతిపక్షాలకి బలం చేకూరుస్తున్నటువంటి రాష్ట్రంగా వెస్ట్ బెంగాల్ నిలుస్తుంది. ఈసారి వెస్ట్ బెంగాల్లో మమతను కనుక గద్దె నుంచి దింపగలిగితే బీజేపీకి ఇది ఒక అతిపెద్ద విజయం అవుతుంది. అంతేకాకుండా ప్రతిపక్షాలు కకావికలమైపోయేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే ఒకవైపు నార్త్ ఇండియాలో స్వీపింగ్ విక్టరీలు ఉన్నప్పటికీ ఉత్తరప్రదేశ్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, ఇటువంటి రాష్ట్రాల్లో 2029 నాటికి కొన్ని సీట్లు తగ్గే అవకాశం ఉందనే అంచనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో వెస్ట్ బెంగాల్లో కనుక అధికారం తెచ్చుకోగలిగితే ఆ సీట్ల భర్తీని వెస్ట్ బెంగాల్ చేయగలుగుతుంది. అందువల్ల ఈ 3 ఎన్నికలు భారతీయ జనతా పార్టీకి ఒక రకంగా ప్రాంతీయ పార్టీ నుంచి ఎదురవుతున్నటువంటి సవాలు అయినటువంటి మమతా బెనర్జీ నుంచి, మరోవైపు సైద్ధాంతికంగా సవాల్గా మారినటువంటి కేరళ లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ నుంచి, మరోవైపు భాషాపరమైన ప్రాంతీయపరమైనటువంటి ద్రవిడ ఉద్యమ నేపథ్యం నుంచి, ఆస్తిక నాస్తిక వివాదాల నుంచి సవాలు విసురుతున్నటువంటి తమిళనాడు నుంచి ఈ 3 ఎన్నికల్లో బీజేపీ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది? ఇక్కడ 3 ఎన్నికల్లో కనీసం కూడా పట్టు సాధించలేకపోతే కనుక ఖచ్చితంగా 2029 నాటికి ప్రతిపక్ష కూటమి బీజేపీని బలంగా ఢీకొనటమే కాకుండా అధికారం నుంచి దింపేసేటటువంటి స్థాయిలో పోటీ పడగలిగినటువంటి స్థాయికి చేరుకుంటుంది. లేదు ఈ రాష్ట్రాల్లో తమిళనాడులో అధికారం మారినా, లేదంటే లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ దిగిపోయి యూడిఎఫ్ అధికారంలోకి వచ్చినా, వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీని దింపేసి బీజేపీ అధికారంలోకి వచ్చినా, ఖచ్చితంగా 2029 నాటికి భారతీయ జనతా పార్టీ 2024లో ఎదురైనటువంటి వైఫల్యాల నుంచి పూర్తి స్థాయిలో కోలుకుని తిరుగులేనటువంటి శక్తిగా 2029 ఎన్నికల్లో ముందుకు వెళ్ళగలుగుతుంది. ఇప్పుడు ప్రతిపక్షాల ముందు ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి టార్గెట్ ఏంటంటే ఈ మూడు రాష్ట్రాలు, పెద్ద రాష్ట్రాలని మూడు రాష్ట్రాల్లోని తమ అధికారాన్ని కాపాడుకోవడము, బీజేపీ ఇక్కడ పాగా వేయకుండా చూసుకోవడము అనేటటువంటిది ప్రతిపక్షాలకి ఒక రాజకీయంగా అవసరమైనటువంటి అంశం. మరోవైపు ఈ మూడు రాష్ట్రాల్లో ఏదో ఒక రాష్ట్రంలో బలమైనటువంటి ప్రభావాన్ని చూపుతూ అధికారంలోకి రాగలిగితే కనుక, అధికారంలో రావడం అంటే ఇక్కడ మూడు రాష్ట్రాల్లోని ఒక వెస్ట్ బెంగాల్లో మాత్రమే బీజేపీకి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఇక్కడ కూటమిగా అంటే తమిళనాడులో కూటమిగా అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది కనుక ఈ రెండు రాష్ట్రాల్లో ఒక్క రాష్ట్రంలో ఉన్న విజయం సాధించి అదే సమయంలో లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ కనుక కేరళలో ఓడిపోతే అది భారతీయ జనతా పార్టీకి ఒక బలమైనటువంటి విజయంగా మారుతుంది. అందువల్ల ఇది 2026 అనేటటువంటిది ఒక రాజకీయ నామ సంవత్సరం. దేశంలో ఉండేటటువంటి పొలిటికల్ పార్టీస్ శక్తులు ఏవైతే ఉన్నాయో వాటి మధ్య 2029 నాటికి ఏర్పడనున్నటువంటి సమీకరణలు బలాబలాలకి బేరీజు వేసుకునేటటువంటి తూకం రాయిగా ఈ సంవత్సరాన్ని చూడాలి. త్రాసులో ఎటువైపు ఈ సంవత్సరం రాజకీయ పక్షాల వైపు మొగ్గు చూపుతుందనేది మనం వేచి చూడాల్సినటువంటి పరిణామం. ఒకవైపు బీజేపీ, మరోవైపు కాంగ్రెస్, ఇతర పక్షాల మధ్య ఉండేటటువంటి రాజకీయ సమీకరణల్ని తేల్చి చెప్పేటటువంటి సంవత్సరంగా ఈ ఏడాదిని మనం పరిగణించాలి.